అందరికీ నమస్కారం. మన భారతదేశంలో అన్ని సేవల్లో కంటే కూడా ఈ పారిశుద్ధ్య సేవ అనేది చాలా గొప్ప సేవ. ఇది మానవ సేవే మాధవ సేవ అనే దానికి పరిపూర్ణమైనటువంటి నిదర్శనం కేవలం ఈ శానిటేషనే. ఎందుకంటే మనం ఇంట్లో చెత్త తెచ్చి రోడ్డు మీద పోసేస్తాం. ఇవి మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు మంచి ఉద్యోగాలు చేయాలి, మన చెత్త రోడ్డు మీద వేసేయాలి, మన ఇంటి ముందు డ్రైనేజ్ క్లియర్గా ఉండాలి అనే దాంతోనే అందరూ ఉంటారు. కానీ భయంకరమైనటువంటి చెత్తని ఎత్తడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి శానిటేషన్ సోదరి సోదరులు మనందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. వారికి ఇచ్చేది జీతాలు కూడా ఇంకా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని మార్పులు వచ్చినాయి, కానీ గత ప్రభుత్వ హయాంలో ఆరేసి నెలలు సంవత్సరం కూడా జీతాలు లేవు. ఎప్పటికీ వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. ఏ యాక్ట్లో ఉన్నారో కూడా తెలియదు వాళ్ళు. ఒకసారి కొన్ని పంచాయతీల్లో అయితే గ్రీన్ అంబాసిడర్ పేర్లతోని, కొన్ని పంచాయతీల్లో అయితే సచివాలయంలోనే పంచాయతీలోనే ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, అధికారులు దయాదాక్షిణ్యంతో పనిచేస్తున్నారు. కానీ ఈ శానిటేషన్ సిబ్బంది కానీ లేకపోతే వారం రోజులు మనం ఎవరు కూడా జీవించలేము. అనారోగ్యాలు పాలైపోయి భయంకరమైనటువంటి జబ్బులకి మన బారిన పడి హాస్పిటల్లో పడాల్సి ఉంటుంది. కోవిడ్లో సైతం కూడా అత్యధికంగా సేవలు అందించి మనమందరం కూడా సేఫ్టీగా ఇంట్లో కూర్చొని తాళాలు వేసుకుని ఎవరు రాకుండా ఉండండి అన్న టైంలో కూడా వీళ్ళు బ్రహ్మాండమైనటువంటి సర్వీస్ చేశారు. ఆవేళ కోవిడ్లో కానీ వీళ్ళ శానిటేషన్ కానీ చేసి ఉండకపోతే ఇంకా కోవిడ్ వల్ల ఇంకా ఎంతో మందిని ప్రజలు నష్టపోయి ఉండేవాళ్ళం మనం. అలాంటి వారిని ఈరోజు గౌరవించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం చాలా అభినందనీయించవలసినటువంటి విషయంగా నేను భావిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి సెక్రటరీ గారు నన్ను ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదేమన్నా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తల్లి.